Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం పార్టీ వేర్ శారీ చూడబోతున్నామండి. సింగిల్ కలర్ కాంబినేషన్, ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు, కానీ ఒక 40 to 50 saris అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. అలాగే టోటల్ కట్ వర్క్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి డ్రై వాష్ కూడా ఏం అవసరం లేదు, కానీ మీరు చక్కగా ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు, కానీ ఫ్యాన్సీ లుక్ అయితే కనిపిస్తుందండి. దానికి సంబంధించి నేను కూడా ఒక శారీ తీసేసుకుని అదే శారీకి సంబంధించినటువంటి బ్లౌజ్ని నేను డిజైన్ చేయించుకున్నాను. నేను క్లియర్గా వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో మొత్తం ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయినట్లయితే ఇంకొన్ని కలెక్షన్స్ మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో మేము అన్షు టఫీకి శారీస్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీరు క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోతారు, ఓకేనా? అలాగే కింద మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే చేయొచ్చు. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. మీరు మీ సారీ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసే సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ప్యాక్ చేసిన తర్వాత దాని మీద డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. 5 వర్కింగ్ డేస్ అయితే కనుక డిటీడీసీ, 10 వర్కింగ్ డేస్ అయితే కనుక మీకు పోస్టల్ అనమాట, ఓకేనా? మీరు అమౌంట్ పే చేసిన దగ్గర నుంచి కాకుండా కొంచెం చూసుకోండి. అలాగే నిన్నటి పార్సల్స్ అందరికీ కూడా మేము ఇంకా ప్యాక్ చేయలేదు అండి. ఈరోజు నిన్నటి పార్సల్స్ అందరికీ ప్యాక్ చేసేస్తాం. ఈ రోజువి మాత్రం రేపు చేయడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే నిన్న చాలా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట ఫుల్. అలాగే నిన్నటి స్టాక్ చాలా మంది అడిగారు, అవి మళ్ళీ రీస్టాక్ అయితే పెట్టాను. కాకపోతే 7 డేస్ పడుతుందా 10 డేస్ పడుతుందా అనేది ఐడియా లేదు, కాబట్టి నేను ఎవరి దగ్గర ముందుగానే ఆర్డర్ అయితే తీసుకోవట్లేదు. ఓకే, ఫస్ట్ నేను కట్టుకున్న శారీ చూపిస్తానండి. ఇది నేను కూడా ఓన్గా ఒక శారీ అయితే తీసుకున్నాను. శారీ లుక్ చూడొచ్చు మీకు, చక్కగా మిల్కీ వైట్ కలర్ కాంబినేషన్ మీద లైట్ పింక్ అండ్ గ్రీన్ కలర్తో కట్ వర్క్ స్టైల్లో ఇలా వచ్చింది. 2 సైడ్స్ కట్ వర్క్ ఉంటుంది అండ్ హ్యాంగ్ అయ్యే పార్ట్లో కూడా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడు ఈ శారీకి సంబంధించి మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, నేను బ్లౌజ్ అయితే దీనికి డిజైన్ చేయించుకున్నాను. కాకపోతే ఈ స్టోన్స్ వర్క్ అంతా కూడా మేము చేసుకున్నదండి. జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. నేను చేసుకున్న ఇంట్లో, అంటే స్టిచ్ చేసి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను ఇట్లా పెట్టించుకున్నా. ఓకే, కాకపోతే ఇవన్నీ కూడా మా టైలర్ ఎవరైతే ఉన్నారో మా టైలర్ అయితే ఇవి పెట్టారు. దీన్ని ఏదో పోట్లీ బటన్సా ఏదో అంటారంట, అవి పెట్టారు. బ్యాక్ నెక్ కూడా మీకు చూపిస్తాను నేను మొత్తం టోటల్గా బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకున్నాను అని. ఫస్ట్ అయితే శారీ చూసేయండి, ఓకేనా? ఇది pure raw mango silk sari. Pure raw mango silk saris cost ఎంత ఉంటాయో తెలుసు కదా మీకు. బయట మీకు మినిమం 2500 ప్లస్సే ఉంటాయి, కానీ తక్కువైతే ఎవరు అమ్మరు. ఓకే, 2500 ప్లస్సే ఉంటుంది.
అంటే నేను నార్మల్ రేంజ్ చెప్పాను 2500 అని, దానికన్నా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే ఎవరి దగ్గర ఉండదండి. Pure raw mango silk sari చూస్తున్నాం, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మనకి స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు, ఎక్కడ కూడా రఫ్నెస్ అయితే ఉండదు. అట్ the same time కట్టుకున్నా కానీ ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్, స్టిఫ్నెస్ ఉండదు కాబట్టి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇలా స్లిమ్గా కనిపించడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. చూడండి ఒక్కసారి నేను మొత్తం ఫుల్ శారీ అంతా మీకు చూపిస్తున్నాను. ఎంత స్లిమ్, నార్మల్గా నేను స్లిమ్, ఇంకా స్లిమ్గా కనిపిస్తున్నాను. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము, హెల్దీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కట్టుకున్నా కానీ ఈ శారీ అంత కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. కాకపోతే నేను ఈ స్టోన్స్ ఇవన్నీ కూడా మీరు ఎక్స్ట్రా ఎక్కడైనా కొనుక్కుని మీరు పెట్టుకుంటే ఇంకా మంచిగా రెడీ అవ్వచ్చు అనమాట. నేను జస్ట్ ఇలా పెట్టుకున్నాను pink stones. Okay, pink, okay ఇక్కడ పింక్, ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ కలర్ పెట్టాను అనమాట, శారీలో వచ్చింది కాబట్టి. ఇది కట్ వర్క్ లాగా వచ్చిందండి. దీనికి పళ్ళు కూడా చూపిస్తాను, పళ్ళు చూపించమా, ఇదిగోండి పళ్ళు. ఓకే, ఇలా వచ్చింది పళ్ళు. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, చక్కగా చిన్న చిన్న పూలు, అది కూడా మరి ఎబ్బెట్టు కలర్ కాకుండా లైట్ పింకిష్ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. మనకి ఒక 40 సారీస్ అయితే రెడీగా ఉన్నాయండి ఇప్పుడు. దీంట్లో అంటే ఇంకా క్వాంటిటీ అయితే మన దగ్గర లేవు, షోరూమ్ వాళ్ళ దగ్గర కూడా లేవు, కానీ డిజైన్ చేంజ్ లో ఉన్నాయి. ఇన్ కేస్ ఇవి ఫాస్ట్ గా కనుక అయిపోతే నేను వేరే డిజైన్ లో తెప్పించడానికి ట్రై చేస్తాను, సేమ్ డిజైన్ అయితే దొరకదు. ఓకేనా? శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వాళ్ళు ఇవ్వడము ఇంత మంచి శారీకి ప్లెయిన్ లో ఇచ్చారండి, ఓన్లీ ప్లెయిన్. ఓకే, ఇలా నేను ఈ బ్లౌజ్కి ఈ స్టోన్స్కి ఎప్పుడో చార్మినార్ దగ్గర తీసుకుని వచ్చాను, చాలా రకాలు తీసుకుని వచ్చాను, కానీ అవి ఇప్పటి వరకు నాకు వాడడానికి ఛాన్స్ రాలేదు. ఇప్పుడు నేను యూజ్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. సో నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మహా అయితే 250 రూపీస్ ఏమవుతుంది. మీరు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అండి. ఇంకొంచెం మనం ఇంకా కొంచెం గ్రాండ్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కూడా. ఓకేనా? టోటల్గా లుక్ వైజ్ ఇది మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే DTDC, 10 working days అయితే పోస్టల్. మా ఇన్స్టాగ్రామ్ని కూడా మిస్ అవ్వకుండా చూడండి. టోటల్గా కట్ వర్క్ వచ్చింది కదా కింద, చాలా ఫాలింగ్ ఉంటుందండి, అసలు స్టిఫ్నెస్ ఉండదు, పర్ఫెక్ట్ షేప్లో అయితే కనిపిస్తుంది శారీ కట్టుకుంటే మాత్రం. ఓకే, ఇది పళ్ళు. నేను ఎందుకంటే మనం కాస్ట్ పెట్టినప్పుడు దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు ఇస్తే కనుక బాగుంటుంది. డ్రై వాష్ కూడా ఏమీ అవసరం లేదు, మీరు నార్మల్ వాషే చేసేసుకోవచ్చు. ఎక్కడా కూడా దీంట్లో మనకి డైయింగ్ స్టైల్ లేదు కాబట్టి. ఇది టోటల్ శారీ లుక్. ఓకే, ఈ వీడియో చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. ఓకే, నేను బ్లౌజ్ చూపించలేదు అంట, బ్లౌజ్ ఒక్కసారి చూపిస్తాను మీకు.
ఈ టైప్ లో నేను బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ కూడా పోత్లీ బటన్స్ అయితే పెట్టారు మా టైలర్. ఇన్ కేస్ మా టైలర్ నెంబర్ ఈ మణికొండ ఏరియాలో కనుక మీకు కావాలి అనుకుంటే మా టైలర్ నెంబర్ ఇవ్వమన్నా ఇస్తాను. ఇక్కడ ఏరియా వాళ్ళకైతే కనుక కంఫర్టబుల్ గా ఉంటది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేటే అండి. అంటే నాకైతే మాత్రం రాత్రి పాపం 7 o'clock ఇచ్చాను ఈ బ్లౌజ్ కుట్టమని చెప్పి. ఒక బ్లౌజ్ మొత్తం 4 బ్లౌజెస్ ఇచ్చాను. వెంటనే పాపం కుట్టిచ్చేసారు మార్నింగ్కి. కొంచెం అంటే కొంచెం లేట్ అయింది, అందుకే నేను వీడియో కూడా లేట్గా పెడుతున్నా. ఎందుకంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్తో కనుక బ్లౌజ్ మీకు వేసుకున్నట్లయితే బాగుంటుంది కాబట్టి. ఎట్లాగో తీసుకున్నాం కదా, కుట్టించుకోవాల్సిందే. ఇక్కడ ఈ బటన్స్ అన్ని కూడా ఆమెనే పెట్టారు. ఇవి మాత్రం నేను ఇప్పుడు వచ్చిన తర్వాత చేయించుకున్నాను. ఓకే, తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అనుకుంటున్నాను. Love you all, thank you.